Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు ఎస్టీ మాజీ కార్పొరేషన్ మెంబర్ రాంబల్ నాయక్ గారు ఉన్నారు. రాంబల్ నాయక్ గారు, మీరు ఎల్హెచ్పిఎస్ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. ఇప్పుడు రాబోయే బడ్జెట్లో అంటే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అనేక హామీలు ఇవ్వడం అనేది జరిగింది. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటివరకు ఎస్టీలకు నాకు తెలిసి ఇప్పటివరకు ఏమి ఇవ్వలేదు అనుకుంటాను. సో ఈసారి అయినా ఈ బడ్జెట్లో అయినా సరే లంబాడీలకి సముచిత స్థానం కల్పిస్తారని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
congress పార్టీ అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఇంకో మాట మాట్లాడుతుంది. రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక మోచేతికి బెల్లం పెట్టి అరచేతి నా నాకించేటట్లు వ్యవహరిస్తున్నాడు. గిరిజనులు అంటే ఆయనకి ఎందుకు ఇంత చిన్న చూపు నాకు అర్థం కావడం లేదు. మొన్న సేవాలాల్ జయంతి రోజున మాట్లాడుతూ మాట్లాడుతూ బంజారా భవన్లో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఈ సంక్షేమ గిరిజనులకి సంక్షేమ పథకాలు ఎందుకు, అవసరం ఉంటే ఈ సంక్షేమ పథకాలన్నీ ఎత్తేస్తాం, మీరు సంక్షేమ పథకాలపైన ఆశపడకండి అని రకంగా వ్యవహరి మాట్లాడుతూ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు congress పార్టీ ఎన్నికల ముందు Chevella S C S T declaration A I C C జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారితో ఈ ఎస్సీఎస్టీలకు హామీలు ఇప్పించడం జరిగింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కావడం లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ముప్పై వేల మంది యువతి యువకులకు గిరిజన సంక్షేమ శాఖ ద్వారా స్వయం ఉపాధి నిమిత్తం మంజూరైన సబ్సిడీ రుణాలను ఇప్పటి వరకు రుణాలను మంజూరు చేయలేదు. ఇప్పటికీ రెండు మూడు బడ్జెట్లు అయిపోయినాయి congress ప్రభుత్వం. ఇది నాలుగో బడ్జెట్, మూడో బడ్జెట్ ఇది. ఈ మూడో బడ్జెట్లో నన్న ఇంప్లిమెంట్ చేస్తారా అనేది ఒక చిన్న ఆశ అయితే ఉంది, కానీ చేస్తారో చేయరో తెలియదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వానికి లంబాడి హక్కుల పోరాట సమితి కానీ brs పార్టీ తరఫున కానీ నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మీరు ఏదైతే ఎస్సీఎస్టీ డిక్లరేషన్లో గిరిజనులకు ఇచ్చిన హామీలు ఉన్నారో ఆ హామీలు తక్షణమే అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే
ఎందుకంటే ఎందుకంటే చాలా హామీలు ఇచ్చారు. ఏమేమి హామీలు ఇచ్చారంటే గిరిజన బంధు ఇస్తామన్నారు, ఒక కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు పెంచుతామని చెప్పారు. అదేవిధంగా పది పదో క్లాస్ పాస్ అయిన వాళ్లకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేలు ఇస్తామన్నారు. డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు. నిరుద్యోగులకు ఐదు లక్షల వరకు రుణాలు ఇస్తామని చెప్పారు. కానీ అవి ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. అదేవిధంగా మూడు కార్పొరేషన్లు ఇస్తామని చెప్పారు. ఒకటి సేవాలాల్ మహారాజ్ కార్పొరేషన్ లంబాడీల కోసం, అదేవిధంగా గోండుల కోసం, కోయల కోసం ఆదివాసీ కార్పొరేషన్ అని చెప్పారు, కొమరంభీం కార్పొరేషన్. అదేవిధంగా ఎరకల వాళ్ళ కోసం, చెంచు వాళ్ళ కోసం ఎరకల కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ఈ కార్పొరేషన్ ఇస్తూ ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క కార్పొరేషన్ నుండి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి గిరిజన సంక్షేమ సంక్షేమానికి ఈ నిధులు కేటాయిస్తామని చెప్పారు. అదేవిధంగా ఐదు మైదాన ప్రాంత ఐటీడీఏలు ఇస్తామని చెప్పారు.
ఒకటి మహబూబాబాద్, రెండోది ఖమ్మం, మూడవది నల్గొండ, నాలుగవది మహబూబ్ నగర్, ఐదవది నిజామాబాద్. ఈ దీంట్లో పరిస్థితి అసలు మర్చిపోయింది. రెండు ఇంకా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, ఆ ఇందిరమ్మ ఇండ్లకు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇల్లు నిర్మించుకోవడానికి అని చెప్పారు. కానీ అందరిలాగా ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా లేనే లేదు. కాబట్టి ఇలాంటి చాలా స్కీమ్లు అన్నీ చెప్పిరు, కానీ చెప్పినవన్నీ ఎక్కడిదక్కడనే గొంగడిలా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా వ్యవహరిస్తున్నది. ఈ రెండున్నర సంవత్సరాల్లో congress ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ సంక్షేమానికి ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదు. ఈ ట్రైకార్ కానీ జీసీసీ కానీ ఎందుకు ఎత్తేయాలి కదా. రెండవది సంక్షేమ పథకాలు లేదు, గిరిజనులకు మేము సంక్షేమ పథకాలు ఇయ్యము, మీరు చదువుకొని మీరు స్వయంగా బాగుపడండి అన్నప్పుడు ఈ గిరిజన సంక్షేమ శాఖ ఎందుకు, గిరిజన సంక్షేమ శాఖకు మంత్రి ఎందుకు, గిరిజన సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖకు ఐఏఎస్ ఎందుకు, ఈ కార్పొరేషన్ చైర్మన్లు ఎందుకు?
మంత్రి ఇంకా రాలేదు.
కాబట్టి ఇవన్నీ ఎత్తేసేయాలి. కాబట్టి రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు కల్పించిన హక్కు ప్రకారం మాకు రావాల్సిన నిధులు మాకు రావాలి. కానీ ఇవి ఇవ్వకుండా వచ్చే నిధులను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభు కేంద్రం నుండి వచ్చే నిధులను పక్కదారి పట్టిస్తూ ఈరోజు మూసీ రివర్స్ పేరు మీద, అదేవిధంగా రకరకాల ప్రాజెక్టుల పేరు మీద, గ్రీన్ రోడ్లు అనే దాంట్లో పేరు మీద ఈ నిధులన్నీ అక్కడ మళ్ళిస్తున్నారు. కాబట్టి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షునిగా, రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తక్షణమే రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో గిరిజన సంక్షేమ శాఖనికి భారీ ఎత్తున నిధులు కేటాయించాలి, మీరు ఇచ్చిన హామీలకు నిధులు కేటాయించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇంకోటి, ఇప్పుడు telangana బాపు కేసీఆర్ అని చెప్పేసి మీరు అంటున్నారు. అసలు బాపు ఎవరికి, జాతిపిత ఎవరికి అన్నట్టు కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది. మీరు కూడా telangana ఉద్యమ కాలం నుంచి ఉన్నారు కాబట్టి అసలు కేసీఆర్కి telangana జాతిపిత అని బిరుదు ఇవ్వడం కరెక్టే అంటారా?
ఇప్పుడు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని telangana రాష్ట్రం కోసం పోరాటం చేసి క్రింది నుండి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జమ చేస్తూ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని అడుకురతారు నుండి ఐఏఎస్ వరకు, అడుకురత నుండి కోటీశ్వరుడు, అటెండర్ నుండి ఐఏఎస్ వరకు అట్లా ప్రతి ఒక్కరిని ఉద్యమంలో తన వెంట కలుపుకొని ఈ రాష్ట్ర telangana రాష్ట్రంలో telangana రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. ఆయన telangana రాష్ట్రానికి తెచ్చిన తీసుకొచ్చిన సీఎం, సీఎంలు వస్తుంటారు పోతుంటారు, కానీ telangana రాష్ట్రాన్ని సాధించిన సీఎం ఎవరనంటే కేసీఆర్ గారే. ఆయన బాపు అని కేసీఆర్ అనడం లేదు, ప్రజలు బాపు అని పిలుచుకుంటున్నారు. telangana జాతిపిత అని ప్రజలు పిలుచుకుంటున్నారు. కానీ ఇది చూసి ఓర్వలేని కళ్ళోర్వని రేవంత్ రెడ్డి కేసీఆర్ గారిని ఏదో చిన్న చూపు చూడాలని చెప్పి ఒక లక్ష్యంతోని రకరకాల మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాట్లాడడం వల్ల ఆయనకే చెల్లుతుంది. ఆయన పేరు రకరకాల ఆయన భాష చూస్తున్నాం కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇలాంటి భాషను వివరించవచ్చా? లాగుల తొండలు లేకుంటే అది అదేసి కొడతాం, ఇది చేస్తాం, అది చేస్తాం, రకరకాల మాటలు ఆయన మాట్లాడడం సిగ్గుచేడు. telangana రాష్ట్ర ప్రజల్లో నేను telangana మహబూబ్ నగర్ జిల్లా వాసిగా అలాంటి ముఖ్యమంత్రి ఇలాంటి భాష వాడడాన్ని సిగ్గుతో తలవంచుకుంటున్నాను. జాతిపిత అంటే ఈ ఆయన telangana రాష్ట్ర సాధన కోసం telangana తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో, కేసీఆర్ కేసీఆర్ చచ్చుడో లేదా telangana తెచ్చుడో అనే నినాదంతో దీక్ష చేసి అన్ని జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అన్ని పార్టీలను ఏకం చేసి telangana తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. ఆయన ప్రాణాలను పదవులను తృణప్రాయంగా ఇట్లా విసిరేయాలనుకునే నాయకుడు. అలాంటి నాయకుడు జాతిపిత కాకుంటే ఇంకేమవుతాడు? నీకు తెలవాలే, నువ్వు కేసీఆర్ను ఏడైనా చిన్న చూపు చేయాలని చెప్పి నువ్వు చూస్తే మాత్రం అది జరగని పరిస్థితి. telangana కు జాతిపిత telangana బాపు కేసీఆరే. నువ్వు అవునన్నా కాదన్నా telangana రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా అందరూ ఎవ్వ ఏకతాటిపై కేసీఆర్ గారిని telangana జాతిపిత అని అంటారు, telangana బాపు అని మాత్రమే అంటారు. ఇలాంటి కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని తన అహంకార ధోరణితో ఇప్పుడు ఈరోజు అధికారంలో ఉన్నాం అని చెప్పి రకరకాలుగా మాట్లాడే రేవంత్ రెడ్డి లాంటి వాళ్లకు ఇది ఒక గుణపాఠం. telangana రాష్ట్రంలో ప్రజలంతా ఏకతాటిపైన కేసీఆర్ గారిని బాపు అనే పిలుస్తారని చెప్పి telangana కు జాతిపిత కేసీఆర్ అని చెప్పి మేము డిమాండ్ చేసి మేము తెలియజేస్తున్నాం.
ఇంకోటి, ఈరోజు పార్లమెంట్లో బిల్లు ఆమోదించబడ్డ రోజు అండ్ దీనికి సంబంధించి సోనియా గాంధీకే క్రెడిట్ అని congress నేతలు పోస్టులు పెట్టుకుంటున్నారు, లేదు కేసీఆర్ అని brs పోస్టులు పెట్టుకుంటున్నారు. ఈ క్రెడిట్ సోనియా గాంధీకి ఇద్దామా, కేసీఆర్ గారికి ఇద్దామా?
ఇప్పుడు కేసీఆర్ గారు తన ప్రాణాన్ని తృణప్రాయంగా పెట్టి కేసీఆర్ చచ్చుడో telangana తెచ్చుడో అనే నినాదంతో దీక్షకు పోయి దీక్షతోని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న ప్రజలు చిన్న చిన్న సంఘాల నుండి అడుకునే తునేవారి నుండి అటెండర్ నుండి ఐఏఎస్ వరకు అన్ని వర్గాల ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి సోనియా గాంధీ congress ప్రభుత్వాన్ని కూలిపోయేటట్టు చేసి సాధించిన telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, పార్లమెంట్లో పెట్టగలిగేటట్టు చేసిన నాయకుడు కేసీఆర్ కాబట్టి కేసీఆర్ గారు.
ఓకే.
కేసీఆర్ గారు telangana కు బాపు, telangana కు జాతిపిత. ఈ telangana రాష్ట్ర ప్రజలంతా మా జాతిపిత, మా రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రి అని చెప్పి గౌరవంగా ఈరోజు చెప్పుకుంటారు. telangana ఈరోజు telangana రాష్ట్రాన్ని సాధించిన తర్వాత, telangana రాష్ట్రాన్ని పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన తర్వాత ఈరోజు రాజ్యసభలో కూడా బిల్లు పాస్ అయిన రోజు కాబట్టి ఇది ముఖ్యమంత్రి కే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఇది చెందుతుంది. సోనియా గాంధీ లాంటి వాళ్లను మెడల వంచి, congress ప్రభుత్వానికి మెడలు వంచి telangana రాష్ట్రాన్ని సాధించుకున్న నాయకుడు మా కేసీఆర్ కాబట్టి ఇది కేసీఆర్కే సాధ్యమవుతుంది. కాబట్టి ఇచ్చినందుకు ఆమె కూడా ఇచ్చినందుకు ఆమె కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. కానీ తీసుకొచ్చింది, సాధించింది కేసీఆర్ గారి, కేసీఆర్ గారి నాయకత్వంలోని brs పార్టీ అని చెప్పి ఇది గౌరవంగా ఘనంగా మేము చెప్పుకుంటున్నది. అందుకోసమే మా కేసీఆర్ గారే ఈరోజు ఆయన గారికి, కేసీఆర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు telangana రాష్ట్రాన్ని రాజ్యసభలో బిల్లు పాస్ అయిన రోజు కాబట్టి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.